నేను అనుకున్నది ఒకటి, జరిగింది ఇంకొకటి అనమాట. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, మీకే తెలుస్తుంది. కొంచెం నవ్వు వస్తుంది. అలానే మా ఫ్యామిలీ మొత్తం కూడా ఫుల్ హ్యాపీగా ఈరోజు ఏం చేస్తున్నామో ఏంటో ఈ వీడియోలో చూసేయండి. హాయ్ అండి, ఈరోజు మా గార్డెన్లో నేను ఏమేమి మొక్కలు కప్పెట్టాను ఏంటనేసి అలానే చూపిస్తా. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, నచ్చితే ప్లీజ్ సపోర్ట్ చేయండి, ఓకేనా?
2 నెలలు అయిపోతుంది అనుకుంటా దగ్గర దగ్గర, అలానే ఉంది. ఇవేయో పువ్వుల మొక్కలు అనేసి తెచ్చారనమాట. మళ్ళీ విత్తనాలు అనమాట. ఏ విత్తనాలు మీకు చూపిస్తా. ఇక్కడ కొత్తిమీర విత్తనాలు కొన్ని ఉంటే నావి ఏం చేశానంటే కుండీల్లో వేసేసాను అనమాట. అవి కొత్తిమీర విత్తనాలు చూడండి ఎలా వచ్చినాయో చక్కగా. కొత్తిమీర ఈ కుండీలో కూడా వేసాను, ఇగో ఈ కుండీలో కూడా వేసాను. ఇవన్నీ కూడా చూసారంత చక్కగా. ఇది ఓకేనా మా చెట్టు పువ్వులు అబ్బా వస్తుంది అనమాట. పింక్ ఇది కూడా సేమ్. ఈ పువ్వు కూడా వచ్చి ఒక నెల అయిపోతున్నట్టుంది, అయిపోయింది దీని పని. మళ్ళీ మొగ్గలు వస్తున్నాయి దీనికి. ఇక్కడ మీకు ఒక విషయం చెప్తా. ఈ చెట్టుకి ఒక షార్ట్ వీడియో తీసుకున్నాం కదా అనేసి ఒక పువ్వు ఉంటే దాన్ని ఇలా ఇలా పట్టుకొని తీసాను అనమాట. అది ఇక్కడికి విరిగిపోయింది. అది ఏమైందంటే నేను ఆ విరిగిపోయింది తీసుకొచ్చి ఇక్కడ కూర్చాను. కనిపిస్తుందా? ఇగో ఇది గుచ్చి వస్తుందా నిజంగా ఏమో నాకు తెలియదు, చూద్దాం అది ఏమవుతుంది అనేది చూపిస్తా. ఊరంతా అలానే మా తులసి మొక్క అక్కడ ఉన్నాయి కదా సైడ్, ఇది మొత్తం చూసారుగా, చూసేయండి. చాలా మొక్కలు ఉన్నాయి గార్డెన్లో, మీకు చూపిస్తా. పిచ్చిదాల్లో ఉన్నాను అనుకోకండి, చూపిస్తా. చాలా మొక్కలు ఉన్నాయన్నమాట ఇక్కడ. అక్కడ వెళ్తాయి. చూపిస్తా చూపిస్తా, ముందు వాటర్ వేసిన తర్వాత చూపిస్తా ఎన్ని మొక్కలు ఉన్నాయి ఏంటనేసి. లాస్ట్ వరకు చూడడానికి ట్రై చేయండి. అలానే ఈరోజు స్పెషల్ ఏంటనేసి చూపిస్తా. పిల్లలు మాత్రం ఏడుస్తూ ఉంటున్నారనమాట, ఏదోటి వండమ్మా అనేసి. పాపం చింటుబాబు కూడా రొంప తగిలేసింది. చూపిస్తా ఏమేమి మొక్కలు ఉన్నాయి, చాలా మొక్కలు ఉన్నాయి, మీకు చూపిస్తా. కొత్తగా వేసుకున్నాయి అనమాట. ఫస్ట్ పువ్వుల మొక్కల దగ్గర నుంచి స్టార్ట్ చేద్దాం. పువ్వులు అనమాట, లిల్లీ పువ్వులు.
ఇది ఓన్లీ సాయంత్రం తీసిన వీడియో అనమాట.
చిన్న మొక్కలకేమో ఇక పువ్వులు అక్కడ ఉంది.
చూపిస్తా ఇక్కడ పద్ధతులు కూడా ఎలా ఉంటాయో చూడండి సాయంత్రం పూట్ల.
ఒక చిన్న చెట్టుకి ఇదిగో మలం చెట్లు, ఇవన్నీనేమో ఇవేమో ఏమంటారు వీటిని, పైనాపిల్ మొక్కలు అనమాట. ఈ చివరి నుంచి ఆ చివరికి. ఇదేమో పనస చెట్టు, ఇవేమో కాకరకాయ మొక్కలు. కాకరకాయ మొక్కలకి విత్తనాలు ఎలా వేసుకున్నామో ఏంటనేసి షార్ట్ వీడియో చూపిస్తా, షార్ట్ వీడియోలో పెడతానమాట. చూసారు కదా, ఒక్క మొక్క కూడా వేస్ట్ అవ్వకుండా మేము చేసిన విధంగా చేస్తే మీకు అలా విత్తనాలు వేస్ట్ అవ్వకుండా ఉంటాయి. ఇవేమో గుమ్మడికాయ విత్తనాలు అనమాట. అవి అక్కడ ఉన్నాయి, అవి కనిపిస్తున్నాయా? అక్కడ ఉన్నాయి. ఇగో ఇవి ఇప్పుడే కదా వాటర్ వేసా, ఇవి మొత్తం చూడండి ఎలా వచ్చేసినాయో. ఇది ఈ పక్క పక్కనేమో ఈ గాజర్ అదే క్యారెట్ వేసాను అనమాట. ఇవో విత్తనాలు వచ్చినాయి. ఇవేమో మిరపకాయ మొక్కలు కప్పెట్టాం. ఆ పక్కన కొత్తిమీర చూసారు ఎంత చక్కగా వచ్చిందో. ఇదేమో తోటకూర. కొత్తిమీర మాత్రం బాగా నచ్చింది నాకు. కొత్తిమీర అయితే చాలా చక్కగా వచ్చింది. వాటర్ వేసాను కదా, ఇప్పుడు ఇలా వచ్చేసింది అనమాట. ఇప్పుడు ఇవి తెంచుకొని కూరకు పట్టుకెళ్ళిపోదాం.
ఎప్పటికప్పుడు ఫ్రెష్గా ఇలా తోటలో వచ్చిన కూరగాయలని కోసుకుంటుంటే భలే ఉంటుందండి. నిజంగా చిన్న చిన్న ప్లేస్లు ఉంటే మీరు ఇలా ట్రై చేయండి. ఏ రోజు కావాల్సిన ఆ రోజు నేనే పట్టుకెళ్తున్నాను అనమాట. ఇవేమో బీన్స్ అంటారనమాట వీటిని, చిన్న చెట్లు. ఇవైతే ఇలా మొక్కలు వచ్చినవి. ఇవి చూసారు కదా, ఇలా మొక్కలు అయితే వచ్చినాయి అనమాట. మా ఫుల్ హ్యాపీ. ఇవేమో ముల్లంగి వేసుకున్నాం అనమాట. ఇవి ఇలా ఒక లైను. ఇవేమో ఇంటి దగ్గర నేను తెచ్చుకున్నా ముల్లంగి చెట్టు అయితే ఇంటి దగ్గర నేను తెచ్చుకున్నాను. ఇదేమో నిమ్మ చెట్టు, దానిమ్మ చెట్టు ఇది. అది ఏ ఏ ఫ్రూట్స్ ఉంటాయి చూసారా, పై తొక్క గజ్జి గజ్జలు కింద ఉంటుంది. నాకు ఆ ఫ్రూట్స్ పేరు తెలీదు. అలానే ఎప్పుడు అంటే మీద చికెన్ వేసుకొని వండుకుంటాం ఇవి కాయలు అనేసి, ఇవి ఎవరికి కూడా అంత తెలీదు. లాస్ట్లో వచ్చినాయి ఈ లైన్ అంతా అదే. అలానే ఈ లైన్ ఏమో టమాటికాయ చెట్లు అనమాట. ఈ లైన్ మొత్తం, ఈ లైన్ చివరి వరకు ఉంది. అలానే ఇవన్నీ జామ చెట్టు, ఇదేమో పనస చెట్టు అనమాట. అదేమో జామకాయ చెట్టు ఎర్ర కలరు. ఇదేమో సపోటా, కరివేపాకు చెట్లు అంటూ అన్నీ ఉన్నాయన్నమాట పువ్వుల మొక్కలు. ఇలా అయితే మా గార్డెన్ ఇది మొత్తం కూడా ఇలా చిన్న ప్లేస్ ఉంటే ఇలా చక్కని మొక్కలు అవి వేసుకుంటే బాగుంటాయి. అలానే ఇగో వంకాయ మొక్కలు, ఇవన్నీ కూడా వంకాయ మొక్కలు వేసుకున్నాము. ఇవన్నీ కూడా వంకాయ మొక్కలే. ఇదిగో కాయలు ఇవి మంచేపు చికెన్ కూరలు అవి వేసుకుంటున్నాం అనేసి అంటూ ఉంటాను కదా, చేపల కూర కానీ చికెన్ కూరలు కానీ వేసుకుంటూ ఉంటారు అన్నమాట. ఇవే ఇగో ఈ కాయలు చూసారు ఎలా ఉన్నాయో, ఇట్లా మొక్కలు చూడండి ఎలా ఉన్నాయో. ఓకే, మా గార్డెన్ అయితే ఇది. ఈ పని పైకి వెళ్ళిపోదాం.
ఇక్కడ నేను చేసిన ఒక చిన్న తప్పు, వాటర్ మొత్తం పైకి వచ్చేసింది అనమాట. ఇలా మొక్కలకు నీళ్ళు వేసి కడదాం కదా అన్నట్టుగా కడుతున్నా అనమాట. కడుతుంటే ఏమైందో మీకు చూపిస్తా ఉండండి ఒకసారి. మొక్కలకి నీళ్ళు వేసేసిన తర్వాత కడదాం కదా అనేసి కట్టాను అనమాట. ఈ పైపు ఉంది చూసారా, ఇది మొత్తానికి ఊడిపోయి మొత్తం ఎక్కడ దాకా నీళ్ళు మొత్తం తన్ని పెట్టి మొత్తం నాకు ఇంకా భయం వేసింది అనమాట. బాబాయ్ ఇప్పుడు ఎలా అనేసి మొత్తం ఇగో వాటరే, ఇది మొత్తం కూడా నానిపోయింది చూసారుగా. చాలాసేపు ఇది ఊడిపోయింది అనమాట. అంటే పిల్లలు అంచేపు పట్టుకొని ఆడుతున్నారు, ఇది మెట్లు పక్కన ఉండడం వల్ల పైకి వెళ్తూ దీన్ని పట్టుకొని ఆడుతున్నారు. దానివల్ల ఏమైందంటే ఇది మొత్తం ఊడిపోయింది పైకి. అది టైట్ చేయించలేమో, చూద్దాం. మొక్కలకి నీళ్ళు పోసేసాను కదా, ఇప్పుడు దేవుడు పూజ చేసుకుంటున్నా.
ఇక్కడ ప్రతి ఒక్క రోజు పద్ధతులు ఇలానే ఉంటాయన్నమాట.
ప్రతిరోజు సాయంత్రం పూట్ల ఇలా శంఖాలు ఊదుతూ ఉంటారనమాట అందరి ఇంట్ల దగ్గర. నాకింకా ఈ శంఖం ఊదుకునేది లేదనేసి అందరూ తిట్టేవారనమాట. ఏంటి శంఖం కొనుక్కోవా నువ్వు అలా ఇలా అనేసి. లాస్ట్‌కి అయితే తీసుకొచ్చారనమాట. శంఖం ప్రతిరోజు సాయంత్రం పూటలో అదే తులసి మొక్క దగ్గర ఊదితే మంచిదనేసి అంటున్నారనమాట. అత్తమ్మ వాళ్ళునైతే వాళ్ళ అమ్మ వాళ్ళు అంటే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి మనకి పెడుతూ ఉంటారుగా వస్తువులు అవన్నీ, పెళ్ళైన కొత్తలో ఏమంటారు, సారి పెడుతూ ఉంటారు కదా, ఈ శంఖాన్ని కూడా వాళ్ళు ఇస్తూ ఉంటారనమాట. ప్రతిరోజు ఇలా ప్రతిరోజు సాయంత్రం పూట్ల ఇంటి ముందు దీపం పెట్టుకోవాలి, అలానే శంఖం ఊదాలి, పూజలు అవి చేసుకోవాలి. మార్నింగ్ పూజలు చేయాలి, సాయంత్రం పూజలు చేయాలి. శంఖం అయితే ఇలా ఊదుకుంటున్నాను అనమాట. నాకు ఊదడం రాదు, నేర్చుకున్నాను కాబట్టి నాకు కొంచెం కష్టంగా నేను ఊదుతున్నాను అనమాట. ఏదో ఈ వీడియో కోసమని నాకు కొత్తగా కనిపిస్తుంది కదా శంఖం, నేను కొత్తగా కొని తెచ్చుకున్నాను అనమాట. అత్తమ్మ వాళ్ళు అందరూ తిడుతున్నారు, ఒరిస్సాలో ఉంటున్నావు, అందరి ఇంటి దగ్గర శంఖం ఊదుతున్నారు, నువ్వెందుకు ఊదట్లేదు, శంఖం ఇంటి దగ్గర ఉంటే చాలా మంచిది, ఊదాలి అలా అలా ఇలా అనేసి అంటున్నారనమాట. అందుకే తీసుకొచ్చారు. ట్రై చేసా, అయింది, ఊదగలిగిన. అందుకే కొంచెం బాగా కష్టంగా ఉందన్నమాట, నేను ఊదలేకపోతున్నా. అత్తమ్మ వాళ్ళనైతే చాలా ఈజీగా శంఖాన్ని ఊదుతూ ఉంటారనమాట. అత్తమ్మ వాళ్ళు వాళ్ళు చిన్నప్పటి నుంచి వాళ్ళు ఊదుతున్నారు కాబట్టి వాళ్ళకి అలవాటు, నాకు అలవాటు లేదు కదా. నేను ఇక్కడికి వచ్చిన తర్వాత నేర్చుకున్నాను. కానీ మా తోటికోడల్ని చూసిన దగ్గర నుంచి అంటే ఇంట్లోనే ఉంటుంది, తన శంఖం తీసుకొని నేను ఒక్కొక్కసారి ఊదుతూ ఉండేదాన్ని అనమాట. ఇప్పుడైతే వేరు వేరుగా అయ్యాము, వాళ్ళు వాళ్ళు బట్టి వాళ్ళు వేరే మేము వేరే అయిపోయాం కాబట్టి నేనైతే ఇంకా ఆ రోజు నుంచి కొనుక్కోలేదు. కానీ అత్తమ్మ వాళ్ళు తిడుతున్నారనేసి కొన్నారనమాట. అందరూ అంటూ ఉంటారనమాట, నువ్వు ఒకటి తీసుకో అనేసి. నాకు ఊదడం రాదు కదా అన్నట్టుగా సైలెంట్గా ఉన్నాను అనమాట. లాస్ట్కి ఇంకా ఊదితే మంచిదే అంటున్నారు కదా అన్నట్టుగా తీసుకున్నాను. ఒరిస్సా అత్తమ్మ వాళ్ళు ప్రతిరోజు ఊదుతూ ఉంటారనమాట. ఎందుకంటే శంఖం ఊదడం కూడా చాలా చాలా మంచిది అంటే ఇలా దీపం పెట్టుకోవడం ప్రతిరోజు కూడా చాలా మంచిది అంటున్నారు. నేను ఒరిస్సా వచ్చిన దగ్గర నుంచి అయితే ఇంకా అత్తమ్మ వాళ్ళు ఎలా చేస్తున్నారో సేమ్ ఇంకా నేను కూడా వాళ్ళని చూసి ఇంకా అలానే నేర్చుకున్నాను. ఎందుకంటే వాళ్ళతో పాటు వాళ్ళ కోడల్లా ఉంటున్నానంటే సేమ్ ఇంకా వాళ్ళలాగానే ఉండాలి కదా వాళ్ళ పూజలే. ఇంక ఇలాగైతే నడుస్తుందన్నమాట. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, మీకు నచ్చితే సపోర్ట్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్?
చూసేయండి, ప్రతిరోజు వాళ్ళు అడుగుతూనే ఉంటున్నారు అది చేయమ్మా ఇది చేయమ్మా అనేసి. ఈ రోజు ఒక స్పెషల్ అని చూపిస్తున్నా కదా, ఈ వీడియో లాస్ట్ వరకు లేదమ్మా అంటున్నారు. అందుకనేసి ఈ రోజు దీంతో పకోడీ వేస్తున్నా.
మళ్ళీ ఇవి బాగుండదు. ఈ సైజ్ అయితే సరిపోతాయి, ఈ సైజ్ అయితే సరిపోతాయి.
ଆଳୁ ଅଧିକିଲେ
ଖାଉ ମୋବାଇଲ ଆଗକୁ ଯାନି, ପିଟିମି ଛିଟୁ। ଦେନି ପ୍ଲେଟ୍ ଦେନି, ଆଳୁ ଦେ ମୋ ପାଖକୁ, ଏଇଟା ଏକରେ ପକେଇବି। ମୋବାଇଲ କଷେଇ ପକେଇବୁ ତୁ, ଜଣା ପଇଲାଣି ମତେ।
పురుగులు అవి ఉంటాయన్నమాట, ఇవి చూసుకోవాలి, లేకపోతే చిన్న చిన్న పురుగులు అవి ఉంటాయి. ఇప్పుడు ఫ్రెష్గా ఉన్నాయి కాబట్టి అంటే ఇప్పుడు అంత ఊరక ఉండవు అనమాట. ఉండొచ్చు కానీ అన్నట్లోనే ఉండవు. ఇప్పుడు పురుగులు కొంచెం తక్కువే ఉంటాయి. లేకపోతే ఈ కాలీఫ్లవర్ అంటేనే నాకు ఇష్టం ఉండదు అంత ఊరక. చిన్న చిన్న పురుగులు అవి ఉంటాయి కాబట్టి నాకు అంత ఊరక ఇష్టం ఉండదు అనమాట ఇవి. కానీ పకోడీ వేస్తే మాత్రం నిజంగా చాలా చాలా బాగుంది. మా పిల్లలు అయితే మాత్రం ఏం చేశారో లాస్ట్లో చూపిస్తా. ఇన్నైతే తీసుకున్నాను అనమాట నేను. మా పిల్లలే కాదు, నేను ఒకటి చేద్దామని పోయి కొంచెం ఇక్కడ అనుకున్నది ఒకటి జరిగింది, ఇంకొకటి. శనగపిండి అర కేజీ తీసుకొచ్చినట్టున్నారు, జరిగింది. మీ నవ్వొస్తుంది, చూపిస్తా, కంగారు పడకండి. నిజంగా అలా జరుగుతుందని నేను అస్సలు ఊహించలేదు, కానీ ఏదో అనుకోకుండా అయిపోయింది అనమాట. అలాగా పిండి మొత్తం వేసేసాను, కొంచెం ఉంచుకుంటే బాగుండు.
మన గార్డెన్లో నుంచి తెచ్చుకున్నాం కదా కొత్తిమీర, అప్పటికప్పటికి ఇలా తెచ్చుకొని ఫ్రెష్గా. అల్లం వెల్లుల్లి పేస్ట్,
నీళ్ళు కొంచెం ఎక్కువ పోసేసాను అనమాట. నేనేమనుకున్నా అంటే కొంచెం నీళ్ళు తక్కువ అవుతాయేమో అనుకున్నా. ఫస్ట్ ఒక గ్లాస్ పోసాను, మళ్ళీ ఇంకొక తర్వాత ఇంకో గ్లాస్ వేసాను అనమాట. ఇంకో 2 గ్లాసులు వేసా. ఇంకో గ్లాస్ వేస్తే సరిపోను, కానీ నాకు తెలియకుండా కొంచెం ఎక్కువ నీళ్ళు పోసేసాను. మూత పెట్టి వదిలిన తర్వాత అది ఏమైందంటే నీళ్ళు అయిపోయిందనమాట. ఇదే నా చిన్న మిస్టేక్ ఇక్కడ జరిగింది. మీరు మాత్రం కొంచెం నీళ్ళు తక్కువ వేసుకొని కలుపుకోండి, ఓకేనా? ఎవరైనా చేసుకోవాలనుకుంటే చూపిస్తా.
ఇంకో కొంచెం పిండి ఉండించుకున్నాను కదా, ప్యాకెట్లో కొంచెం ఉంది, అది కూడా వేసేసాను అనమాట. అయినా కానీ నీళ్ళనే ఉంది, పర్వాలేదు, అలా అయినా కొంచెం బాగానే వచ్చింది. లాస్ట్లో మాత్రం ఇంకొక ఐడియా ఒకటి వేసా, అది కూడా మీకు చెప్తా, కంగారు పడకండి. అది కూడా చూసా ఆలకించారంటే మీరు ఇంకా నవ్వొస్తుంది అనమాట మీకు. ఆ లాస్ట్లో ఏం చేశానో చెప్తాను మీకు, ఇవి చూడండి. చూసారుగా నేను చేసిన పనికి నీళ్ళు నీళ్ళుగా ఉంది, ఎలా అవుతుందో. పువ్వు ఏమో పైకి తేలిపోతుంది అనమాట. నూనెలోనేమో ఉంటుంది అదే శనగపిండి, అదేమో కిందనే ఉండిపోతుంది అనమాట. అవి పైకి తేలట్లేదు, ఎందుకంటే కొంచెం వాటర్ ఎక్కువైంది కాబట్టి ఇలా జరిగింది. మీరు మాత్రం ఎంత ఎక్కువ నీళ్ళు వేసుకోకండి, కొంచెం వాటర్ తగ్గించి వేసుకోవాలి. ఏదో ఒకలా ట్రై చేసేసా, కానీ ఇంకొక నవ్వు వస్తుంది, చెప్తున్నాను కదా. ఇంకా ముందుకు చూడండి, ఇంకా నవ్వు వస్తుంది మీకు. ఇలా అయితే వేస్తున్నాను, చూపిస్తా. ఇవి బాగా అంటే బాగా వేపుకోకుండా ఇలా ఉంటే సరిపోతుంది అనమాట. బాగా ఉంటే ఏమో అస్సలు బాగా రావనుకున్నాను, కానీ పర్వాలేదు, కొంచెం అయినా బాగానే వచ్చినాయి. ఉడికినవా లేదా అనేసి చూస్తున్నాను అనమాట. కాలీఫ్లవర్ అయినా వెంటనే ఉడికిపోతుంది కదా, దానికి కొంచెం ఆవిరి పెట్టినా కానీ వెంటనే ఉడికిపోతాయి అన్నమాట. కాలీఫ్లవర్ వెంటనే ఉడికిపోయింది. చూసేద్దాం ఇంకా.
వేస్తానమాట. ఇంకొకటి వచ్చేసి ఒరిస్సా వాళ్ళు అంటే బంగాళదుంపలు లేకపోతే ఏమవుతుంది చెప్పండి ఫ్రెండ్స్. అలానే బంగాళదుంపలు కూడా కోసేసుకున్నాను అనమాట. కొంచెం వాటర్ ఎక్కువైన వల్ల ఏమైందంటే బంగాళదుంపలకు అస్సలు అంటుకోలేదనమాట. అవి మరి ఏం చెయ్యను, పిండి ఏమో లేదు, పిండి అయిపోయింది, మరి ఏం చెయ్యను అని ఆలోచించుకుంటుంటే నూక ఉందనమాట ఇంట్లో, ఉప్మా నూక.
పుట్టే పొట్ట ఒకటి నేను ఒకటి
అది వేసి ఏదో ఒకలాగా కొంచెం కలిపేసాను. కానీ ఇవి ఎలాగొచ్చినాయి అంటే అవేమో మెత్తగా ఉన్నాయి శనగపిండితో వేసినవి, ఇవేమో ఎలా ఉన్నాయంటే కొంచెం గట్టిగా ఉన్నాయి అన్నమాట. అంటే నూనెలో వేపు తీయగానే కొంచెం గట్టిగా ఉన్నట్టున్నాయి, కానీ పర్వాలేదు, కొంచెం నూక వేసుకుంటే కొంచెం గట్టిగానే ఉంటాయి అని పర్వాలేదు, బాగానే వచ్చినవి.
గును చింటు బాబా
అందరూ పిల్లలు అయితే ఫుల్ హ్యాపీ అనమాట చూసి. ఇగో ఇవైతే ఇలా వచ్చినాయి, అవేమో నిజంగా చాలా చాలా బాగున్నాయి.
టేస్టీ నియో నియో నియో. ఈ వీడియో చూసే వాళ్ళందరూ ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి, ఓకేనా?
నేను చేసిన తప్పు వల్ల ఏమవుతుందో అనుకున్నాను, కానీ పర్వాలేదు కొంచెం. కానీ కొంచెం శనగపిండి తక్కువ అయినట్టుగా కనిపిస్తుంది అంతే.
మీరు తిందురు రండి. ఇలాగైతే కంప్లీట్ చేసుకుంటున్నాం, ఓకేనా?
మేమైతే మొత్తం Family మొత్తం కూడా మొత్తం ముందున పెట్టుకొని తినేస్తున్నాం అనమాట.
Bye bye. చాలా చాలా టేస్టీగా ఉంది.
నచ్చితే ప్లీజ్ ఫ్రెండ్స్ సపోర్ట్ చేయండి, ఓకేనా?
చింటూ గును కొద్దిగా టేస్టీ.
మా ఫ్యామిలీ మొత్తం అయితే మేము తింటున్నాం. నేనైతే తమ్నేల్ కోసం అని ఫోజ్ ఇస్తున్నాను అనమాట.
Bye bye bye.
ఏమీ అనుకోద్దు ఇలా చూసి, తమ్నేల్ కోసం అని ఓ ఫోటో తీసుకుంటాను.